అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. మనకు brahma విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులు. ఈ త్రిమూర్తులు కలిస్తే త్రినాథులు అవుతారు. అలాంటి త్రినాథుని వ్రత కథ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఇక ఆ త్రిమూర్తుల్ని మనసులో తలుచుకొని ఈ కథను ప్రారంభిద్దామా? మనసులో నిర్మలంతో ఉండి ఈ త్రినాథుల చరిత్ర మాటిమాటికి వినుట అమృతం వలె ఉంటుంది. శ్రీపురం అనే ఒక గ్రామమందు మధుసూదనుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చాలా పేదవాడు. అతను పేదవాడు కావటంతో భిక్షమెత్తుకుని జీవించేవాడు. ఆ బ్రాహ్మణుడికి ఒక కుమారుడు జన్మించాడు. తల్లికి పాలు చాలనందున ఆ బాలుని శరీరం దినదినమునికి కృషించుచున్నది. ఆ బాలుడు చిక్కిపోతూ ఉన్నాడు. ఆ బ్రాహ్మణుడి భార్య పెనిమిటితో ఇట్లా పలికింది, అయ్యా, నేను చెప్పే మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవాడికి పాలు నిమిత్తం పాలుగల ఆవునొకటి తీసుకుని రండి అని చెప్పింది. ఆ మాట విని భర్త ఏమన్నాడంటే ఇలా చెప్తున్నాడు, ఓసి, నీకు వెర్రి పట్టిందా? మనం చూడగానే భేదవారమని తెలియదా? పాలు ఇచ్చే ఆవు ఎలాగ దొరుకుతుంది? ధనాలు రత్నాలు మన వద్ద లేవు. నేను లోకంలో ఏ విధంగా గణ్యత పొందు పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉంటాయో వారికే లోకమంతా మర్యాదలు కలుగుతాయి. అలాంటి వారికే లోకమంతా భయపడతారు. మనమంటే బీదవారిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు తన భార్యతో చెప్పాడు. అప్పుడు తన భార్య చాలా బాధపడి, ఓ బ్రాహ్మదేవుడా, నీవు మా ఇంట బీదవారింట్లో ఈ బిడ్డను ఎందుకు పుట్టించావు? ఏమి తిని ఈ బిడ్డ బతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించి పిల్లవాడి ఘోష చూసి ఏమీ తోచక బ్రాహ్మణుడు చింతాకాంతుడై విచారించి తన ఇంటిలో ఉండిన ఒక కమండలం వగైరా చిల్లర సామాన్లు అన్నీ కూడా తీసుకువెళ్ళి సంతలో అమ్మి ఆ వచ్చిన సొమ్ముతో ఐదు రూపాయలు జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి భార్య చేతికి ఇచ్చాడు. ఆమె ఆ సొమ్ము చూసి సంతోషించింది. పెనిమిటిని చూసి, అయ్యా, ఈ సొమ్మును తీసుకువెళ్ళి పాలు ఇచ్చే ఆవును కొని తీసుకురండి అని చెప్తుంది. అలా భార్య చెప్పిన మాటల ప్రకారం బ్రాహ్మణుడు ఆ రూపాయలను పట్టుకొని ఐదు గ్రామాలు తిరుగుతాడు. ఇలా తిరుగుతూ ఉండగా పెద్ద భాగ్యవంతుడు షావుకారుగా ఉండే ఒక గ్రామానికి వెళ్తాడు. ధన ధాన్యాలు పరిపూర్ణంగా ఉండి కుబేరుడితో ఆ షావుకారు సరి సమానంగా ఉండేవాడు. అతి అతని ఆవులన్నీ పాలతో నిండి ఉన్నాయి. దైవఘటన మాత్రమే మరో విధంగా ఉన్నది. తన ఆవులతో బోధ అనే ఆవు ఉండేది. ఆ ఆవు చాలా దుష్టబుద్ధి కలిగి ఉండేది. బయటకు మేతకు వెళ్తే పరుల వ్యవసాయంలో చొరబడి తినివేస్తూ ఉండేది. ఒకరోజు షావుకారు చూస్తుండగానే పెద్దవారి పొలంలోకి చొరబడి పండిన పంటను తినివేసింది. అది చూసిన షావుకారు అతి కోపంతో, ఏమనుచున్నాడంటే ఇలా అంటున్నాడు, ఇక దీని ముఖం చూడకూడదు, అవును ఇప్పుడే అమ్మేస్తాను, ఇది యాభై రూపాయలు అయినప్పటికీ నాకు మంజూరు లేదు, ఇప్పుడు బేరం వచ్చినచో ఐదు రూపాయలకే ఇచ్చేస్తాను అనేసరికి మధుసూదన్ అనే బ్రాహ్మణుడు ఆ మాటలు విని షావుకారుతో ఇట్లా అంటాడు, షావుకారు వినండి, యాభై రూపాయల ఖరీదు గల ఆవు అయినప్పటికీ అందువల్ల అందువల్ల మీకు మంజూరు లేదు, ఆ ఐదు రూపాయలు నేనే ఇస్తాను, ఆవు దూడ రెండింటినీ నాకు ఇప్పించండి అని అనగానే ఆ బ్రాహ్మణుడు, ఓ బ్రాహ్మణుడా, నీకేమన్నా వెర్రి పట్టిందా అంటాడు షావుకారు. బ్రాహ్మణుడు, మీ షావుకారులు అయి ఉన్నారు, మీ మాట మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులవుతారు అని చెప్తారు. అప్పుడు బ్రాహ్మణుడు అన్న మాటలు షావుకారు విని తన మదిలో విచారించి, తెలియక అనేశాను, ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వింటున్నాడో, ఈ ఆవుని అతను ఇవ్వకపోతే నేను అసత్యాన్ని చెప్పాను, నాకు అసత్యం ప్రాపిస్తుందేమో అని భయపడి ఆ బ్రాహ్మణునికి చెయ్యి చాచి వెంటనే సొమ్ము పుచ్చుకొని ఆవును దూడను బ్రాహ్మణుకు షావుకారు ఇచ్చి వేశాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుని చూసిన కలువ వలె సంతోషపడింది. వెంటనే పాలు పితికి కుమారునికి పోసి ఆనందం పొందాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తరువాత ఆవు ఎటుపోయిందో కనిపించలేదు. పొద్దుపోయే వేళయింది. ఆవు రాకపోవడంతో బ్రాహ్మణుడు చాలా వెతికాడు. వీధుల్లో సమీపాల్లో ఉన్న వ్యవసాయ భూముల్లో కూడా చూశాడు. ఆవు అస్సలు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేలుకొని ఆవును వెతుకుటకు బయలుదేరాడు బ్రాహ్మణుడు. కొంత దూరం నడిచి వెళ్ళి తోటలో ఒక మామిడి చెట్టు చూశాడు. అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చుని ఉన్నారు. వారు వరుసగా brahma, విష్ణు, maheswarudu. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసం తీర్చుకొని లేచి వెళ్తూ ఉండగా త్రిమూర్తులు బ్రాహ్మణునితో, ఓ విప్రుడా, నీ మనసుకు ఎందుచేత దుఃఖం కలిగింది? నీవు ఎక్కడికి వెళ్తున్నావు? ఆ సంగతి మాతో చెప్పు అనగానే బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను చాలా పేదవాడిని, భిక్షం ఎత్తుకుని బతికేవాడిని. నాకు ఒక ఆవు ఉండేది, కానీ అది ఇప్పుడు కనిపించట్లేదు. ఈరోజు ఈ పురం సంత అవుతుంది కదా, ఈ సంతకు వెళ్ళి వెతుకుతాను. ఎవరైనా దొంగిలించి తీసుకొని పోయినట్లయితే ఈ సంతలోనే కదా అమ్ముతారు. త్రినాథ స్వామిలారా, ఈ ఉద్దేశమైతే నేను వెతుక్కుంటూ వెళ్తున్నాను అని తన సంగతి చెప్పాడు బ్రాహ్మణుడు. అది విని బ్రాహ్మణునకు త్రిమూర్తులు ఏం చెప్పారంటే, నీవెలాగూ సంతకు వెళ్తున్నావు కదా, మా నిమిత్తం మా కోసం ఏమన్నా కొన్ని దినుసులు తీసుకొస్తావా అని త్రిమూర్తులు అడుగుతారు. ఆ బ్రాహ్మణుడు ఏం దినుసులు కావాలి అని అడగగా అప్పుడు త్రిమూర్తులు ఇలా అంటారు, ఒక్క పైసా ఆకు చెక్క, ఒక్క పైసా నూనె మాత్రం తెచ్చి ఇమ్మని చెప్తారు. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఏమంటున్నాడంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసలు ఎక్కడుంటాయి? నేను చాలా పేదవాణ్ణి కదా, భిక్షం ఎత్తుకుని మరీ జీవిస్తున్నాను. త్రిమూర్తులు అప్పుడు ఇలా అంటారనమాట, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో ఆ గోరంత పొద కనిపిస్తుంది కదా, దాని మొదట మూడు పైసలున్నాయి, ఆ ఆ పైసలు తీసుకో అని చెప్పి చెప్తారు. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఆ చెట్టు మొదట్లో గడ్డి పీకి చూడగానే మూడు పైసలు దొరుకుతాయి. ఇంకా ఉంటాయేమోనని ఆ చెట్టుని ఇంకా పైకి లాగుచూ ఉన్నాడు. అది చూచి త్రినాథుల వారు, బ్రాహ్మణుడా, నీకేమన్నా వెర్రి పుట్టిందా? అందులో పైసలు ఇంక లేవు, ఎంత దొరికినదో అంతే ఉంటుంది అని అంటారు. ఆ మాటలు బ్రాహ్మణుడు విని ఆ చెట్టు నుండి వెళ్ళిపోయారు. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు కింద నిలిచి చేతులు జోడించగా త్రినాథులు ఇలా పలికారు, ఓ విప్రుడా, తిరిగి ఎందుకు వచ్చావు అనగానే, అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలాగో తెస్తాను ఎలాగ తెస్తాను అని ప్రశ్నించగా, నా పై మీద గావంచితో తెమ్మని త్రినాథుల వారు చెప్తారు. అందుకు ఆ బ్రాహ్మణుడు, గావంచిలో నూనె ఎలా తేగలము అని అడుగుతారు. నువ్వు జాగ్రత్తలు నాతో కపటంగా చెబుతున్నారు అనగానే, ఓయి, నీతో కపటంగా చెప్పలేదయ్యా, మమ్ము తలుచుకొని నూనె ఆ గావంచిలోనే పోసుకుని తీసుకురా అని చెబుతాడు. ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతకు ప్రవేశించాడు. వెళ్ళి చూడగా ఆవు కనిపించలేదు. సరే, త్రినాథులు కరుణించకపోతారా అని చెప్పి ఆకులు వక్కలు గంజాయి తీసుకుని నూనె కోసం బజారుకెళ్ళి తేలికల వానితో ఒక పైసా నూనె గావంచిలో పోయమన్నాడు. అందుకతడు ఆశ్చర్యపడి, ఏంటి గావంచిలో నూనె పోయాలా? ఈ బ్రాహ్మణుడికి పిచ్చేమైనా పట్టింది కాబోలు, నూనెను గావంచిలో పోయమంటున్నాడు అని చెప్తాడు. అక్కడి నుండి వెళ్ళిపోయి ఒక ముసలివాని దగ్గర నూనె అడుగుతాడు. ఆ ముసలివాడు దిగుమట్టు నూనె ఎంతది కావాలి అని అడుగుతాడు. ఒక్క పైసా నూనె కావాలి అని బ్రాహ్మణుడు అడగగానే, ఈ బ్రాహ్మణుడు వికారపు వాడు కాబోలు, వీరిని మోసం చేసి పైసలు తీసుకోవచ్చు అని ఆలోచించి కొలత పాత్ర తిరగవేసి నూనె కొలత వేసి ఇస్తాడు. విప్రుడా, గావంచ కొనచెంగు పట్టుకొని అచ్చటి నుండి వెళ్ళిపోయాడు. అలాగే తెలివిగలవాడిని కుండలో నూనె కొంచెమైనా లేకుండా పోయింది. అది చూసి ఆ అంగటి అతను మూర్ఛపోయాడు.
ఆ అంగటి వాళ్ళ ఆ అంగటి వాని కొరకు అక్కడున్న అంగటి వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుని వచ్చి ముసలివానిపై నీళ్లు చల్లి సేద తీర్చుకోమని ఏమైంది అని అడగగానే ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చాడు, గిద్దెడు నూనె కొన్నాడు. ఇప్పుడు ఇలా వెళ్ళాడో లేదో కుండలో చూడగానే నూనె కొద్దిగా కూడా లేదు అని విచారిస్తూ చెప్పాడు. ఆ విప్రుడు మా వద్ద వచ్చి కూడా మమ్మల్ని కూడా నూనె అడిగాడు. మేము ఆ పంచెలో ఆ గుడ్డలో ఎలా పోస్తాము అని చెప్పి పంపించేశాము. ఎలాగనో అందరూ విచారంగా పరిగెత్తుకొని విప్రుడి దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు, విప్రుడా విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలత తక్కువగా ఉంది, పూర్తిగా ఇస్తాను, పట్టుకుని వెళ్ళండి అంటాడు. విప్రుడు సంతకు వెళ్ళాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్త నూనెతో చమురు సరిగ్గా కొలవక ఎప్పటి వలె దుత్త భర్తీ అయిపోయింది. అది చూసి ముసలి అతను ఆనందంగా ఉన్నాడు. విప్రుడు గావంచెలో చమురు ఉంచారు. అది పట్టుకొని విప్రుడు వెళ్ళిపోయాడు. త్రిమూర్తుల వారికి పై సామాన్లు ఇచ్చివేసి సెలవు అడిగాడు. ఇక సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఇలా అంటారు, ఓయి, నీ కష్టం చూసి మా మదిలో దయ కలిగింది. ఒక మాట విను, నీవు త్రినాథుల సేవ చేయి, నీ దరిద్రం పటాపంచలైపోతుంది. అధికంగా సంపద కలిగి త్రినాథులకు అది స్వ అది విని, స్వామి, ఏ వస్తువులతో మిమ్మల్ని పూజ చేయాలి? త్రినాథులు ఇలా అంటారు, ఓ ద్విజుడా విను, మా పూజకు అధిక ద్రవ్యము అక్కర్లేదు, కొంచెంతో తృప్తి పడుతాము. ఇప్పుడు నీవు తెచ్చిన మూడు పైసల సామగ్రి చాలు. త్రిమూర్తుల పూజా ద్రవ్యాలు ఇంతే. మాకు వీటితో ఎలా చేస్తావో అదే నీ ఇష్టం. మూడు మట్టి చిలుమలు గంజాయి నలిపి అందులో నిప్పుతో ధూపం వేయి. దీప ప్రమిదలు మూడు చేసి అందులో చమురు వేసి వత్తులు వేసి ఆకు చెక్కలు ఆకు వకలు జాగ్రత్తగా చేసి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోకి నీ స్నేహితులను పిలిచి పిలిచి పూజా ద్రవ్యాలు తెచ్చి అచ్చట ఉంచి సకల పదార్థాలతో స్వాములకి సమర్పించాలి. అలాగ చేస్తే సకల పాపాలు నివారణ అయిపోతాయి. అలా చెప్పగానే ఆ బ్రాహ్మణుడు అది విని ద్విజుడు పూజ చేయుటకు ఉపక్రమించాడు. చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయ ముందు తయారు చేసి పెట్టుకున్నాడు. అప్పుడు త్రిమూర్తులు నీ గావంచె చెంగు చీర వత్తులుగా చేయమన్నాడు. ద్విజుడు అలాగే అని, నేను బీదవాడను, భిక్షమెత్తుకొని దినదినం గడుపుకునేవాడును, కుటుంబ పోషణ చేసుకుంటూ ఉన్నాను. అన్న వస్త్రాలకు చాలా కష్టంగా ఉంది. దీపం ముట్టించుటకు అగ్ని లేదు.
నా గావంచె ఒత్తులు ప్రాప్తమైంది, నా ఆవు దొంగల పాలైంది, నా కుటుంబము ఉపవాసంతో ఎదురుచూస్తుంది, ఏ బుద్ధితో పూజ చేస్తాను అని యావగించుకొని ద్విజుడు అలాగే కూర్చుంటాడు. అది చూసి త్రిమూర్తులు, ఓ ద్విజుడా, మదిలో బాధపడకు, నీ ఆవు పోయా దొరుకుతుంది, నీవు నీ కుటుంబం సౌఖ్యంగా ఉంటారు, వస్త్రాలు కూడా వస్తాయి. అంతటా బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యం నాకెప్పుడు కలుగుతుంది అనగానే ఐదు మేళాలు స్వామివారికి ఇస్తాడు. ఈ మాట సత్యమని చెప్పి దీపం వెలిగించుటకు అగ్ని లేదే, ఏం చేయాలి అనగానే త్రిమూర్తులు ఇలా చెప్తున్నారు. బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రాలు మూసుకొని వెంటనే బ్రాహ్మణుడు నేత్రాలను మూసుకున్నాడు. అకస్మాత్తుగా దీపం వెలిగింది. అది చూసి బ్రాహ్మణుడు ఆశ్చర్యంతో ఆనందపడి స్వామికి మేళా సమర్పించాడు. మేళా ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ నమస్కారం చేశాడు. త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెం దూరం నడిచి వెళుతుండగా త్రోవలో ఆవు దూడ కనిపించింది. కనిపించగానే చాలా ఆనందపడ్డాడు. త్రినాథుల వారు నా వంతు దయ ఉంచి ఆవును నాకే పంపించాడు, ఈ వారి పూజ బాగుగా చేశానేమో అని భావించుకొని ఆవు దూడను తోలుకొని ఇంటికి వెళ్ళాడు. చూడగానే తన ఇంట్లో సిరి సంపదలు సంపూర్ణంగా ఉన్నాయి. ఇది చూసి మరీ సంతోషం కలిగింది. కడు శ్రద్ధతో పూజ నర్పించిన చేయవల్ చేయవలసిన కార్యక్రమాలు అందరికీ తెలియజేసిపరిచాడు. తన స్నేహితులను రప్పించి వెనకటి వల్లే మేళా సమర్పించాడు. మేళా చేయు పద్ధతిని అందరికీ చెప్పగా అందరూ ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ త్రినాథ పూజ చేసి అందరి ఇళ్లలో సుఖ సంతోషాలతో ఉన్నారు. దానివల్ల షావుకారు అందరూ వ్యాపారాలు మూసివేసి అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. వారిని చూసి రాజు, మీరందరూ ఎందుకు వచ్చారు అని అడగగానే, అయ్యా, మా ఫిర్యాదు మీకు విన వినవించుకుందాం అనుకుంటున్నాడు. మధుసూదనుడు అనే ఒక పేద బ్రాహ్మణుడు ఒక భిక్షం ఎత్తుకుని జీవించేవాడు. శ్రీపురం వెళ్ళి వచ్చి త్రినాథ మేళను ఆచరించి త్రినాథులు ఏ దేవతలలో వారికి ఆ బ్రాహ్మణుని పూ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి కలిగాయి. ఊరిలో ఉన్న రైతులు యావన్ మంది త్రినాథ మేళ చేశారు. గుడ్డివారు, కుంటివారు అందరూ ఈ మేళ చేశారు. అందరూ మోక్షం పొంది ధన్య ధాన్య ధనధాన్యాలు కలిగి కుబేరులతో సమానమైపోయారు. మా వ్యాపారాలన్నీ పోతున్నాయి. మా క్రయ విక్రయ ఎలాగో జరుగుతాయి చెప్పండి, మేము ఎలా బతకాలి అని చెప్పగా రాజు మాటలు రాజుకు ఆ మాటలు విని చాలా కోపం తెచ్చుకొని సకల జనులను పిలిచి కోపంగా ఇలా అంటాడు. త్రినాథులు అనే దేవతలు ఏమేం దేవతలు, వారిని మీరు ఎందుకు పూజిస్తున్నారు అని అడగగానే, వినండి, మీ పూజ ఆ పూజ మీరు చేయకూడదు. అలా చేస్తే ఎవరో వారు ఐదు వందల రూపాయలు జరిమానా ఇచ్చి ఆరు మాసాలు ఖైదు జైలు శిక్ష ఉండాలి. అట్లయితేనే చేసుకోండి అని చెప్పి ప్రజలందరికీ ఒక తారీఖు ఇచ్చి ఎవరూ చేసుకోకూడదని ఆజ్ఞాపిస్తాడు. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిపి ఆ రాజును దండన విధించారు. దాని ఫలితంగా రాజకుమారుడు చనిపోయాడు. నగరంలో ఏడుపు ఘోష వినిపించుచున్నది. ప్రజలందరూ రాజు వద్దకు పరిగెత్తి రాజు దైవకృప తప్పడం వల్ల తన కుమారుడు చనిపోయాడని అనుకుంటున్నాడు. కుమారుని ముఖం చూస్తూ రాజు ఏడుస్తున్నాడు. తల్లి, బంధువులు మొదలగు వారంతా దుఃఖించగా దహనం చేయుటకై స్వర్ణభద్ర తీరాని మందు ఆ శవాన్ని ఉంచారు. త్రినాథులు దయ కలిగింది. రాజకుమారుని బ్రతికించి వెతుకుతామేమోనని, మన పేరు ప్రఖ్యాతులు కలుగుతాయేమోనని బాగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ సన్యాస ఆ శ్మశానానికి వచ్చారు. రాజును వారి సమూహం చూసి వీరందరూ ఈ నదీ తీరంలో వచ్చారు ఎట్లా అని విచారించి కూర్చోగా, ఈ పిల్లవాడు ఎందుకు పడుకొని ఉన్నాడు? ఇతని శరీరం చల్లదనం కలదే అని అడగగానే త్రిమూర్తులతో ఇలా అంటారు, మీతో ఏం చెప్పగలం, రాజకుమారుడు చనిపోయాడు. ఆ రాజేమేదో దోషం చేశాడు కాబోలు తన కుమారుడు చనిపోయాడు అనగానే ఆ కుర్రవాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపరాధం చేసినందున ఈ చావు కలిగింది. ఇప్పుడు మీరందరూ త్రినాథులకు భుజించి శ్రీ బాలుడు లేచి కూర్చుంటాడు. మా మేళా చేయడం వల్ల రాజు ఒప్పుకున్నట్లయితే ఈ కుమారుడు బ్రతకగలడని చెప్పి త్రినాథమూర్తులు అదృశ్యమైపోయారు. అందరూ వారి మాటలు విని త్రినాథ స్వాముల పేరు ఆ రాజ తనయుడు చెవిలో చెప్పారు. ఏడు మేళాలు చేయటానికి ఒప్పుకుంటారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూసి అందరూ సంతోషంతో ఆనందంతో ఆశ్చర్యపోయారు. అప్పుడు త్రిమూర్తుల పేరు మాటిమాటికి స్మరించినారు. అందరూ నోటి నుండి వెలువడిన పలుకులు సముద్ర గర్జన వలె వినిపించింది. అలాంటి సమయమున ఒక వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడలు విదేశాలకు సరుకులు తీసుకుని వెళ్చుండగా ఆ ఓడను నడిపించుకున్న స్వర్ణభద్రాది నది తీరం ప్రవేశించాడు. ఘోష చేసిన స్థలం వద్దకు వెళ్ళాడు. వారిని చూసి, జనులారా, త్రినాథుల పేరు ఏమి? మీరెలా స్మరిస్తున్నారు వినండి, శ్రద్ధగా ఉన్నవే అనగానే రాజుగారి మనుషులు ఇలా అంటారు, ఓ వర్తకుడా విను, brahma విష్ణు మహేశ్వరులు అనేవారు త్రినాథ స్వాములు. అటువంటి ప్రభువులకు మా రాజుగారు మన్నించినందువలన, అపరాధుడైనందువలన ఆ అపరాధం వలన ఈ రాజకుమారుడు చనిపోయాడు. మళ్ళీ ఈ యొక్క నామం చెప్పినందువల్ల రాకుమారుడు బతికాడు. ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నాడు రాజు. వెంటనే రాజకుమారుడు బతికి కూర్చున్నాడు. ఈ విధంగా వారు చెప్పిన చెప్పింది విని షావుకారు మదిలో సంతోషం కలిగి, అటువంటి ప్రభువులు ఎక్కడుంటారు? చనిపోయిన రాకుమారుని బ్రతికించుచున్నారు. నా ఓడలు ఓడలు ఒడ్డున అయ్యే ఓడలు ఒడ్డున అడ్డుకొని ఉన్నవి. నేను ఈ ఓడల్లో వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టం రాకపోయినట్లయితే ప్రభులందరికీ ఐదు మేళాలు చేస్తాను. ఇలా మనస్సులో సంకల్పించుకొని ఓడపై కూర్చొని నడిపించుకొని వెళ్ళిపోయాడు.
పై ప్రదేశం వెళ్ళి అచట గొప్ప లాభం పొంది తిరిగి ఓడ నడుబొడ్డు లంగరు వేయించి ఇంటికి వెళ్ళిపోయాడు. తన నౌకర్లందరూ ఓడలోని ధనం వేసుకుని పోయినందువలన ధనమును ఇంటిలో వేసుకుని షావుకారు సంతోషంతో ఉన్నాడు. ధనం చూసి ప్రభువులందరూ మేళాలు మార్చారు. అందుకు ప్రభువులకు కోపం కలిగి దండన వేసేశారు. ఓడ నీటిలో మునిగిపోయింది. నౌకర్లు ఓడలో ఉన్న వారందరూ నీటిలో మునిగిపోయారు. అది తెలిసిన అతను కూడా భూమిపై పడి గోల పెట్టాడు. మరి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడుస్తుండగా ఆకాశం నుండి త్రినాథులు, నీవు మాకు మేళాలు ఇచ్చినావు కావు, అందుచేత ఓడ మునిగింది. నీవు ఐదు మేళాలు సమర్పించినట్లయితే నీ ఓడలన్నీ కూడా నీకు ప్రాప్తిస్తాయి అని సెలవిచ్చి అదృశ్యమవుతారు. అది విని షావుకారు మదిలో బాధపోయి, ముందు నేను సంకల్పం చేసినట్లయితే ప్రభువుల మహిమ మర్చిపోయాను, ఇప్పుడే త్రినాథుల వారికి మేళా ఇస్తానని మదిలో నిర్ణయించుకొని మేళాకు కావలసిన సామాగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళా సమర్పించి ప్రార్థించాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలింది. అది చూసి పట్టలేని ఆనందం పొందాడు. పరిచారకులు, నౌకర్లు ఓడలో గల మిక్కిలి ధనం కూడా కొనిపోయారు. ధనం మోయించి షావుకారు ఇంటికి ప్రవేశిస్తుంటే గంజాయి ఆకులు, చెక్కలు అన్నీ స్వామివారికి మేళా సమర్పించిన సాష్టాంగ దండ ప్రణామంబు చేశారు. రాజ్యమంతా త్రినాథస్వామి మేళా గురించి ప్రకటన పాటించారు. మేళాను చూచుటకు అంతా రాగానే గుడ్డివాని చూపు కుంటివానికి, గుడ్డివానికి చూపొచ్చింది, కుంటివానికి కాళ్ళొచ్చాయి. ఇలా స్థితిలో గుడ్డివాడొకడు త్రోవ పోయేవారికి, అన్నా మీరెవరు, మీ పేరేంటి, మీరెక్కడ వెళ్చున్నారు అనేవారు మేళా చూచుట కనిపించింది. అది విని గుడ్డివారు, నా కండ్లు కానరావు, మీరంతా నేత్రాలతో చూస్తున్నారు, నేను దేనితో చూస్తాను అనగానే, గుడ్డివాడా, త్రినాథ స్వామి వారిని తలుచుకో, నీ కన్నులు బాగుపడతాయి, ప్రభువుల వారి మహిమ నీకు కనిపిస్తుంది అని చెప్పి వారంతా మేళా వద్దకు ప్రవేశించారు. గుడ్డివాడు ఆ త్రోవలో కూర్చొని స్వామివారి భజన చేయుచుండగా కొంచెం కన్నులు కనిపించాయి. అప్పుడు గుడ్డివాడు అప్పుడు గుడ్డివాడు కొంత దూరం పోయి దారిలో ఒక పొట్టవాడు కూర్చొని ఉన్నాడు. వానిని చూసి, నీవు నువ్వు ఇలా ఉన్నావు, ఇంత కష్టంతో ఎక్కడ వెళ్తున్నావు అని అడగగానే గుడ్డివాడు చెప్పుకొచ్చాడు, అన్నా, నేను మేళాను చూసుటకు వెళ్ళాను. అయ్యో, నేను ఇంత ఊబకాయంతో ఉన్నాను, నేను అస్సలు నడవలేను, కాళ్ళు చేతులు ఎలాగో నేను నడిచి వెళ్ళలేను. అంతలో గుడ్డివాడు ఇలా చెప్తున్నాడు, నీవు త్రినాథ స్వామి వారిని తలుచుకో, నీ కాళ్ళు చేతులు బాగవుతాయి, క్షణంలో ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం. నేను కేవలం గుడ్డివాడిని మాత్రమే, కన్నులు కనిపించటం లేదు. త్రినాథ స్వామి వారిని భుజించి నా కనుక కొంచెం కనిపిస్తుంది, అందుచేత నీవు కూడా స్వామివారిని తలుచుకున్నట్లయితే నీ బాధలు నివారణ చేస్తాడు అని చెప్పగానే ఆ పొట్టవాడు త్రినాథ త్రినాథ అని trinadha నామస్మరణ స్మరించాడు. గుడ్డి అన్న, నీకు కాళ్ళున్నవి, నడవగలవు. నేను ఎలాగో నడవగలను. నన్ను నీ భుజం మీద కూర్చోబెట్టుకుని నెమ్మదిగా నడిచి వెళ్ళు. నేను త్రోవ చూపిస్తాను. నిశ్చింతగా ఇద్దరు మేలకు చేరుకుందాం అని పొట్టవాడు చెప్పాడు. అతని మాటలు విని గుడ్డివాడు పొట్టవాడిని భుజంపై కూర్చుని పెట్టుకొని మెల్లగా నడిచి వెళ్తూ ఉన్నాడు. నేస్తం, నా నేత్రాలు నిర్మలంగా కనిపిస్తున్నాయి అనగానే పొట్టవాడు, అయ్యా ఇప్పుడు నడిచిపోగలను. ఈ విధంగా గుడ్డివాడు పొట్టవాడు కలిసి త్రినాథస్వామి మేళా దగ్గరకు ప్రవేశించారు. ఆ మేళా జరుగు స్థలానికి నిత్యం ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతడు త్రినాథ మేళా చెల్లకుండా ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతూ ఉండేవాడు. అతనికి ఆ ఈ పొద్దు మన స్థానం ముందు కూర్చుండబెట్టి వద్దు కూర్చోబెట్టు కూర్చోబెట్టుకొని వద్దు అని అనుకొని మేళా చేయు వారంతా వైష్ణవుడు రాగానే చూసి, మేళా చెల్లించకుండా నీవు వెళ్చున్నావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపు చేయడమైనది అని చెప్పగానే వైష్ణవుడు ఏమి అనుకున్నాడంటే, నాయనలారా, అపరాధము క్షమించండి, ఇక నుండి మేళా కాకుండా వెళ్ళను. నేను నిరాకరం చెప్తున్నాను. నా గురువు ఇక్కడకు వచ్చినా సరే విడిచి వెళ్ళను. దైవయోగమున ఆ క్షణమే గురువు వచ్చి వైష్ణవుని ఇంటిలోకి వెళ్ళినాడు. నా శిష్యుడు ఎక్కడ వెళ్ళినాడు? ఆ దినము అగుపించలేదే. మరి వైష్ణవుని గురించి అతని తల్లికి అడిగి అడిగాడు. అత అప్పుడతను ఇలాగ చెప్పినది, నా కుమారుడు మేళా వద్దకు వెళ్ళాడు. గురువు మేళా ఎవరిది అని అడగగా ముసలి ఆ అందుకలా ముసలిది అది త్రినాథుల మేళా అని చెప్పింది. ఆ మాటలు విని గురువు అక్కడికి వెళ్ళుచుండగా అంతా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నారు. అది చూసి గురువు కోపం వచ్చి బాగా తిట్టి మేళా స్థలానికి సామగ్రి కాలితో తన్నేశాడు. తర్వాత వైష్ణవుని పట్టుకుని బరాబరా లాక్కుపోయాడు. కొంత దూరం వెళ్ళేసరికి వర్షం కురిసింది. కటిక చీకటి కావడంతో త్రోవ కనిపించట్లేదు. గురు శిష్యులు చెల్లా చెదురై అతి కష్టం మీద గురువుగారింటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగానే అతని తల్లి గడప వద్ద కూర్చొని ఏడుస్తూ ఉంది. గురువు ఆశ్చర్యపడి లో లోనికి వెళ్ళగానే అతని భార్య కుమారుడు చనిపోయాడు. వారిని చూసి గురువు మూర్చపోయాడు. శిష్యుడు పట్టుకుని లేపి కూర్చుండబెట్టి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథస్వామి వారికి అపరాధాలు చేశారు, ఆ మేళ పాడు చేశారు, అందుకే మీకు ఈ ఫలితం కలిగింది. మీరు నిష్ఠతో స్వామివారి మేళాను చేసిన ఎడల నీ భార్య కుమారులు బతుకుతారు అని శిష్యుడు అనగానే ఆ మాట విని గురువు ఐదు మేళాలు ఇచ్చుటకు ఒప్పుకున్నాడు. వెంటనే భార్య కుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళా పాడు చేసినందుకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుడను, అధమును, ప్రభులు వారి మహిమ తెలుసుకోలేకపోతుని అని ప్రభులు వారిని క్షమాపణ వేడి మేళా కావలసిన పదార్థాలు యావత్తు తెప్పించి అందరితో కలిసి మేళా సమర్పించాడు. నూనె కాండం చెల్లించినది, ప్రభువులు వారి పూజ కావించినది. ఆకులు చెక్కలు గంజాయిని అందరూ పంచుకొని సేవించి సుఖాన్ని అనుభవించారు. ఇలా త్రినాథ స్వామి వారి కథ విన్నారు కదా. ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్ఠవ్యాధి, గుడ్డితనము పోయి తరిస్తారు. పుత్రులు లేని వారు నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొంటిగా హాస్యం చెప్ చేసిన ఎడల నడ్డితనము, గుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులు మూడు స్థలాల నుంచి ముందు విష్ణువుని పూజించాలి. చందనము పూలను తెచ్చి త్రిమూర్తులను వేరువేరుగా పూజించాలి. నైవేద్యం సమర్పించి గంజాయిలో అగ్నిని వేయాలి. తాంబూలం మూడు భాగాలు చేసి ఉంచాలి. త్రిమూర్తుల వారు ఎడమ భాగాన వినాయకుణ్ణి ఉంచాలి. మూడు దీపాలు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని అనవా అనాలి. అంతా సమర్పించి త్రినాథ స్వాముల వారి పాదాలపై పడి అందరూ నిర్మలమైన మనసుతో కూర్చొని కదా వినవలెను, ప్రసాదములు పంచుకుంటూ సేవించవలెను. ఈ విధంగా త్రిమ త్రినాథుల పూజ చేసిన, చూసిన, ఈ కథను విన్న ఆ త్రిమూర్తుల అనుగ్రహం పరిపూర్ణంగా ఉండి ఆ ఇంట్లో ఎలాంటి ఆటుపోటులు లేకుండా సుఖ సంతోషాలు కలుగుతాయి. విన్నారు కదండి త్రిమా త్రినాథుల కథ. ఈ త్రినాథుల కథ విన్నవారందరికీ నా ధన్యవాదాలు. అందరికీ ఆ త్రిమూర్తుల ఆశీర్వాదాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. jai srikrishna.